దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి ఫీజ్ రీ ద్వారా ఐదు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఇంజనీరింగ్ కాలేజ్ కానీ డిగ్రీ కాలేజీలు కానీ వారికి అందించే పరిస్థితులు లేవు వ్యవసాయం యూరియా ఉందన్నటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు నిన్న మొన్న చూసాం స్పై గ్రౌండ్ వస్తే కనీసం దాన్ని హ్యాండిల్ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఎన్నివరేషన్ ఎక్కువగా అనకాపల్లి నియోజకవర్గంలో దాదాపు నాలుగు ఐదు వేల ఎకరాలు ఈ కానీ లేకపోతే మన డైట్ కాలేజ్ ఎదురుగా ఉన్నటువంటి ఆవులు కానీ పెద్ద ఎత్తున నీటికి ముంపుకు గురైతే పొలాలు ఎన్యుమరేషన్ చేసేటువంటి పరిస్థితి లేవు